ఓం నమః శివాయ. కార్తీక పురాణం 10వ అధ్యాయం 9వ అధ్యాయానికి కంటిన్యూషన్ ఉంటుంది. 10వ అధ్యాయం 2 రోజులుగా ఊరు వెళ్ళడం వల్ల నేను 10వ అధ్యాయం పెట్టడం లేట్ అయింది. ఆజామిలుడి పూర్వజన్మ గురించి 10వ అధ్యాయంలో మనం తెలుసుకుందాము. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వినండి, చాలా మంచిది పురాణం వింటే కార్తీక మాసంలో. ఆజామిలుడి పూర్వజన్మ. ఆజామిలుడి కథ విన్న జనక మహారాజుకు అత్యంత ఆశ్చర్యం కలిగింది. వశిష్ఠ మహాముని ఆజామిలుడు పూర్వజన్మలో ఎవరు? పూర్వజన్మలో అతడు ఎలాంటి పాపాలు చేయటం వల్ల ఈ జన్మలో ఇలా జన్మించాడు? విష్ణుదూతలు అతడిని తీసుకువెళ్తుంటే యమదూతలు ఎందుకు ఊరుకున్నారు? యముడికి వాళ్ళేమని చెప్పారు? నాకు ఈ వివరాలు చెప్పండంటూ జనక మహారాజు వశిష్ఠ మహర్షిని అడిగాడు. అందుకు వశిష్ఠుడు సమాధానం చెబుతూ, జనక మహారాజా, ఆజామిలుడిని విష్ణుదూతలు తీసుకువెళ్ళిన తరువాత యమదూతలు నేరుగా తమ రాజైన యముడు దగ్గరకు వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పారు. మేం చేసేదేమీ లేక ఇలా ఉత్త చేతులతో వచ్చేశామంటూ తమ రాజుకు విన్నవించుకున్నారు. వెంటనే యముడికి తీవ్రమైన కోపం వచ్చింది. జరిగిన విషయం ఏమిటో తెలుసుకోవాలని దివ్య దృష్టితో చూశాడు. ఆజామిలుడి పూర్వజన్మ వివరాలు కూడా తెలుసుకొని తన దూతలకు ఆ వివరాలు చెప్పాడు. ఆజామిలుడు పూర్వజన్మలో సౌరాష్ట్ర దేశంలోని ఓ శివాలయంలో అర్చకుడుగా ఉండేవాడు. చాలా అందగాడు కావటం వల్ల అహంకారం ఎక్కువగా ఉండేది. శారీరక బలం, సిరి సంపదలు కారణంగా గర్వం బాగా పెరిగింది. దీంతో శివారాధన చేయటం మానేశాడు. దుష్టులతో స్నేహం చేసేవాడు. విచ్చలవిడిగా తిరుగుతుండేవాడు. శివాలయంలో శివుడు ఎదురుగా కాళ్ళు పెట్టుకొని పడుకునేవాడు. అదే గ్రామంలో ఓ బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయా వారం చేసుకొని కుటుంబాన్ని పోషించేవాడు. అంటే భిక్షాటన చేస్తూ తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతని భార్య అందగత్తె. శివార్చకుడికి ఆమెకు అక్రమ సంబంధం ఉండేది. ఓ రోజున ఆమె భర్త భిక్షాటన చేసి తీసుకువచ్చిన వస్తువులన్నీ భార్యకు ఇచ్చి తనకు ఆకలిగా ఉందని వెంటనే అన్నం వండమని చెప్పాడు. కానీ భార్య అతడికి ఏమాత్రం సమాధానం ఇవ్వకపోగా కనీసం పట్టించుకోలేదు. బయట నుంచి వచ్చిన భర్తకు కనీసం తాగటానికి మంచినీళ్లు కూడా ఇవ్వలేదు. తన విటుడు కోసం ఎదురుచూస్తూ అతని ఆలోచనలతోనే ఊహలతోనే విహరిస్తుంది. ఇదంతా గమనించిన భర్తకు తీవ్రమైన కోపం వచ్చింది. అందుబాటులో ఉన్న కర్రను తీసుకొని ఆమెను కొట్టబోయాడు. ఇది గమనించిన భార్య వెంటనే పక్కకు తప్పుకొని భర్తపై పిడిగుద్దుల వాన కురిపించింది. అసలే అలసిపోయిన భర్త ఆ దెబ్బలకు మరింత నీరసపడిపోయాడు. భర్తను ఇంటి నుంచి గెంటేసింది భార్య. చేసేదే లేక భర్త ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. భర్త అడ్డు కూడా లేకపోవడంతో భార్యకు మరింత స్వేచ్ఛ లభించి తన కామవాంఛలు తీర్చటానికి ఎవరు దొరుకుతారా అని వెతకటం ప్రారంభించింది. ఆ రాత్రివేళ బాగా అలంకరించుకొని ఓ చాకల వ్యక్తి ఇంటికి వెళ్ళి తన కోరిక తీర్చమని అడిగింది. అతడు అందుకు నిరాకరించాడు. మీ వంటి ఉత్తమ జాతి స్త్రీలతో మేము జత చూడరాదు, నేను ఇలాంటి పాపపు పనులు చెయ్యనంటూ అతడు వెళ్ళిపోయాడు. తన కామావేశం చల్లారకపోవటంతో శివార్చకుడి దగ్గరకు వెళ్ళి తన కోరిక తీర్చమని అడిగింది. అతడు కూడా కామావేశం కలిగినవాడు కావటంతో ఆ రాత్రి ఆమె కోరిక తీర్చాడు. తెల్లవారి ఇంటికి వచ్చిన తరువాత ఆమెకు మోహం వీడిపోయింది. తాను చేసిన తప్పు తెలుసుకుంది. అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను అవమానించినందుకు ఎంతో బాధపడింది. తన భర్తను ఇంటి నుంచి వెళ్ళగొట్టినందుకు చాలా ఆవేదన చెందింది. పశ్చాత్తాపంతో కుమిలిపోయింది. ఇల్లు విడిచిన భర్తను వెతుక్కుంటూ వెళ్ళింది. కొన్ని రోజులకు భర్త కనబడగానే అతడి పాదాల మీద పడి క్షమాపణలు వేడుకుంది. తిరిగి ఇంటికి రావాలంటూ వేడుకుంది. పశ్చాత్తాపంతో బాధపడుతున్న భార్యను భర్త మన్నించి ఇంటికి తిరిగి తీసుకొచ్చాడు. అప్పటి నుంచి ఆ భార్యాభర్తలు ఎంతో అనురాగంతో జీవించారు. కొంతకాలానికి శివార్చకుడికి అనేక వ్యాధులు సంక్రమించాయి. వాటితో బాధపడుతూ మరణించాడు. జీవితకాలంలో చేసిన పాపాల ఫలితంగా నరకలోకానికి వెళ్ళి అనేక శిక్షలు అనుభవించాడు. అనేక నీచ జన్మల్లో పుట్టాడు. ఆ తర్వాత సత్యవ్రతుడు కుమారుడైన ఆజామిలుడుగా పుట్టి జీవితపు చివరి క్షణంలో నారాయణ నామస్మరణం చేయటం వల్ల విష్ణుస్థానాన్ని పొందాడు. పూర్వజన్మలో ఆజామిలుడితో అక్రమ సంబంధం పెట్టుకున్న బీద బ్రాహ్మణుడి భార్య కూడా కొంతకాలానికి మరణించింది. చేసిన పాపాల ఫలితంగా కన్యాకుబ్జం అనే పట్టణంలో చండాల కుటుంబంలో బాలికగా జన్మించింది. తండ్రి గండంలో పుట్టడంతో ఆ బాలికను తల్లిదండ్రులు అడవిలో వదిలేశారు. అడవిలో హోమ సమిధలు కోసం తిరుగుతున్న ఓ బ్రాహ్మణుడికి బాలిక ఏడుపు వినిపించి ఆ పిల్లలను ఇంటికి తీసుకొస్తాడు. తన ఇంట్లో పనిచేసే దాసికి ఆ బిడ్డను ఇచ్చి పెంచుకోమంటాడు. అలా పెరిగిన బాలికనే తర్వాతి కాలంలో ఆజామిలుడు మోహిస్తాడు. ఇది ఆజామిలుడి అతని ప్రేయసురాలి పూర్వజన్మ కథ. జనక మహారాజా, నిర్మలమైన మనసుతో ఎవరైతే శ్రీహరిని ధ్యానం చేస్తారో వారి పాపాలన్నీ క్షణంలో నశించిపోతాయి. అదేవిధంగా కార్తీక స్నాన ప్రభావం వల్ల ఎటువంటి వారైనా సరే మోక్షాన్ని పొందుతారు. కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా విన్నవారు కూడా ఉత్తమ గతులు పొందుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదంటూ వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరించారు. స్కాంద పురాణంలోని వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని 10వ అధ్యాయం సమాప్తం. ఓం నమఃశివాయ. ఓం నమఃశివాయ. ఓం నమఃశివాయ.
ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇంకొంతమంది కార్తీక పురాణ కథ వినే భాగ్యం కలుగుతుంది. అందరి కోసం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ కూడా చేయండి. మీకు ఈ కథ ఎంతవరకు అర్థమైంది అనే విషయాన్ని కామెంట్ కూడా చేయండి. Thank you for watching.